దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రార్థన విన్నప నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు తన సమయము చొప్పున, తన సంకల్పము చొప్పున మన జీవితములో ఇవ్వవలసినటువంటి ప్రతి ఆశీర్వాదాలని, మేలుల్ని మనకు అందజేసి మనల్ని అందరినీ కూడా సమృద్ధిలోకి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై భక్తుడును రాసినటువంటి దావీదు గారు రాసినటువంటి కీర్తనలలో 107వ కీర్తన 19వ చరణం. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. 20వ వచనం. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు ఒక మాటని చాలా క్లియర్గా వ్యక్తపరుస్తున్నాడు. ఏంటి అంటే, కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరంట. కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు తోటి స్నేహితులతోనో, రక్త సంబంధికులతోనో, బంధుమిత్రులతోనో, లేదా వాళ్ళకి నెలవైన వారు, అంటే వాళ్ళకి అనుకూలంగా ఉన్నవారు, వాళ్ళకి సహాయం చేసే వాళ్ళకి వాళ్ళు మొర్రపెట్టలేదంట. ఒకవేళ ఇతఃపూర్వకం అదే అనుభవంలో అందరికీ మొర్రపెట్టి సహాయం పొందుకోలేనటువంటి స్థితిలో ఒకవేళ ఉన్నారేమో, కానీ భక్తుడు చాలా క్లియర్గా వ్యక్తపరిచినటువంటి మాట ఏంటి అని అంటే, కష్టకాలం మందు వాళ్ళు యెహోవాకు మొర్రపెట్టారంట. కష్టకాలమందు కష్టము నుండి తొలగించి, బాధ నుండి తప్పించి, వ్యాధి నుండి విడిపించి, వ్యాధి నుండి స్వస్థపరిచి, ఇబ్బంది నుండి విడిపించి, శ్రమల కొలిమిలో నుండి మనల్ని లేవనెత్తేటువంటి వ్యక్తి, శక్తి ఎవరైనా ఉన్నారని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకం మీద ఒక వ్యక్తిగా బ్రతుకుతుంటున్నప్పుడు, ఒక మానవుడిగా తిరుగుతున్నప్పుడు ఆయన అనేక మందిని ఇదే పడిపోయిన గుంటలో నుండి బయటికి లాగాడు. అనేక మంది బ్రతుకులను మార్చాడు. ఆ వ్యక్తిగా శక్తి కలిగినటువంటి ఒక మానవుడిగా ఈ భూలోకం మీద తిరిగినప్పుడు దేవుని చిత్తాన్ని ఆయన నెరవేరుస్తూ, అనేక మంది జీవితాలని బాగుపరుస్తూ, దేవుని రాజ్య సువార్త నిమిత్తమైనటువంటి పనులని చేస్తూ, దాన్ని గురించినటువంటి విషయాల్ని అనేక మందికి వ్యక్తపరుస్తూ వచ్చాడు. ఈ దినాన ఆ దేవుడు తండ్రి దగ్గరికి కొనుపోబడిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు, ఆదరణకర్త అయినటువంటి దేవుడు ఈ భూలోకం మీదకి సంచరించి తనను ఎందరైతే అంగీకరించారో, యేసుక్రీస్తుని ఎవరైతే సొంత రక్షకుడుగా అంగీకరించారో, బాప్తిస్మపు అనుభవం పొందారో, క్రీస్తు ఉన్నాడు అన్నటువంటి నిజాన్ని అంగీకరించి ఆయనతో సహవాసం చేయడానికి ఆయనని సొంత రక్షకుడుగా అంగీకరించి ముందుకు అడుగులు వేస్తూ వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు చేసేటువంటి ఒక కార్యం ఏంటి అంటే, పరిశుద్ధాత్మ దేవుని వాళ్ళలోకి పంపించి వారి జీవితంలో నూతన చైతన్యాన్ని అనుగ్రహించేటువంటి వాడు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాక బలహీనమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా విడిపించి మనం ఏం యుక్తంగా ప్రార్థన చేయాలో, ఏవి తండ్రికి మొరపెట్టాలో ఆయన మనకు బోధిస్తూ మనల్ని చెడు మార్గము గుండా నడవనివ్వకుండా పరిశుద్ధమైనటువంటి మార్గము, యుక్తకరమైనటువంటి మార్గములో నివసింపచేసేటట్లుగా, నడిపించేటట్లుగా ఆయన సహాయపడ్డాడు. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకున్నటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు కొనిపోబడిన తర్వాత మనం మొర్ర పెట్టినప్పుడు, అంటే చాలామంది జనాలు అంటారు, అప్పట్లో యేసుక్రీస్తు ప్రభువారు కళ్ళ ఎమ్మట తిరిగారు కాబట్టి అరవంగానే వచ్చి స్వస్థపరిచాడు, లేదా సమస్య తెలియంగానే వెళ్ళి వాళ్ళని బయటికి తీసుకుని వచ్చాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు లేరు కదా, మమ్మల్ని ఎవరు కాపాడతారు? ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన ఉన్నా లేకున్నా ఆయన చూపు మాత్రం మన మీద ఖచ్చితంగా ఉంటుంది. మనల్ని ఆయన ఎప్పుడు గమనిస్తుంటాడు, మన పరిస్థితులను ఎప్పుడు గమనిస్తుంటాడు, మన స్థితులను ఎప్పుడు గమనిస్తుంటాడు. మనల్ని ఆయన ఆదరించే దేవుడు, ఓదార్చే దేవుడు, మన పరిస్థితుల్ని మార్చే దేవుడు, మన స్థితిగతుల్ని మార్చే దేవుడు, మనం కృంగిన స్థితిలో ఉండి మనల్ని లేవనెత్తే దేవుడు. ప్రియ సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నాన్న. నువ్వు పడినటువంటి స్థితిలో ఉండి మనుషులు నిన్ను లేవనెత్తకపోవచ్చు, దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు, నీ పరిస్థితులను మార్చబోతున్నాడు. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాడంట. ఈ భూలోకం మీద ప్రస్తుతం దేవుని వాక్కు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా చాలా చాలా క్విక్గా సంచరిస్తుంది, చాలా విరివిగా సంచరిస్తుంది. దేవుడు తన వాక్కుని పంపి అనేక మందిని స్వస్థపరుస్తున్నాడు, అనేక మందిని బలపరుస్తున్నాడు, అనేక మందిలో చైతన్యాన్ని కలిగిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించి దేవుని మీద ఆధారపడి ఆయన మాటని మీరు ధిక్కరించకుండా నిలబడినప్పుడు దేవుడు మీరు ఏ మూల ఉన్నా సరే మిమ్మల్ని హెచ్చిస్తాడు. మీరు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే మిమ్మల్ని లేవనెత్తుతాడు.
ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీరు పడిన స్థితిలో నుండి మిమ్మల్ని లేవనెత్తగలిగిన దేవుని వైపే చూస్తూ ముందు కొనసాగిపోవలసిందిగా కోరుచు ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు మనకందరికీ తన సహాయం అనుగ్రహించి భద్రపరిచి కాపాడును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాక్యాన్ని విన్నారో ప్రభా, బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. వారి పరిస్థితుల నుంచి బిడ్డలకు విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా రకాలుగా ప్రభా నలిగిపోయినటువంటి స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డల జీవితాల్లో సమృద్ధిని కలిగించండి. అయ్యానైనా ఒక నూతనకరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నీ వాక్కును పంపి వారిని బాగు చేయమని ప్రభా నేను బ్రతిమలాడుతున్నాను ప్రభా. వారి సమస్యలందును, బాధలందును, ఇరుకులందును, ఇబ్బందులందును ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కష్టము తొలగిపోవునుగాక, ఇబ్బందులు తొలగిపోవునుగాక, వారు నూతన బలంతో నిండుకుందురుగాక ప్రభా. ఎంతమంది బిడ్డలు వారి సమస్యలు తెలుపుతున్నారో వాటికి అన్నిటికీ విడుదల కలుగునుగాక, వారి కుటుంబంలో సమాధానము కలుగునుగాక, ఆయుర ఆరోగ్యములు ఉండునుగాక, వారి బిడ్డల జీవితంలో యోగక్షేమాలు తల్లిదండ్రులుగా వారు చూచుదురుగాక. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. గర్భఫలాలు లేక బాధపడుతున్న దంపతుల మధ్య ప్రభా సంతాన భాగ్యము కలుగునుగాక. అయ్యా, అప్పుల బాధలతో బాధపడుతున్న బిడ్డల జీవితాల్లో నూతన జీవితాన్ని కలిగించి అప్పులన్నింటిని తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. ఇతని దీవులతో ప్రతి బిడ్డలని నింపి ఆశీర్వదించమని, వారి ప్రయాణ మార్గములందు తోడునీడుగా ఉండి భద్రపరచమని, వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాద దీవులను కుమ్మరించమని యేసయ్య పరిశుద్ధమైన నామం నీ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.